ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి మే 18, 19, 20వ తారీఖున వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే సింహరాశి వారికి ఒక స్త్రీ వలన మంచి శుభవార్త, ఈవిడ ఎదురు రావడం వలన మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షము, అలాగే మీరు అనుకున్న పని సాధించే అవకాశాలు ఉన్నవి. అసలు ఆ స్త్రీ ఎవరు? అలాగే సింహరాశి వారి జాతక రేఖలో వారి యొక్క ఏ ఏ రోజు ఏ ఏ పని చేయాలి, 18వ తారీఖున ఏ పని చేస్తే ఏ విధంగా ఉంటుంది, 19వ తారీఖున ఏ పని చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా సింహరాశి వారు మగ నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో, అలాగే పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదములో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. అలాగే సింహరాశి వారు కనుక మనం చూసుకున్నట్లయితే మక నక్షత్రంలో పుట్టిన వారు వీరు చాలా చక్కటి ఆరోగ్యము, మంచి దేహదారుఢ్యము, అలాగే రూపలావణ్యము కలిగి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు చూస్తానికి హుందాగాను ఎప్పుడూ కూడా గాంభీర్యంగాను కనిపిస్తారు. వీరు పరిశుభ్రతకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. ఎప్పుడూ కూడా మడత నలగని దుస్తులు ఎక్కువగా వాడుతుంటారు. వీరి గొంతు కూడా ఎదుటివారిని శాసిస్తున్నట్లుగానే ఉంటుంది. ఈ సింహరాశి వారిని ఆడంబరంగాను చాలా పొదుపు కూడా పాటిస్తారు. అనవసరమైన ఖర్చులు అసలుకి ఇష్టపడరు వీరు. వీరికి విద్యాధికులైన దైవభక్తి కలవారు. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా వీరిపై ఎక్కువగా ఉంటుంది. దైవ కార్యాల్లో కూడా చాలా అంటే చాలా చురుగ్గా వీరైతే నిలబడతారు. అలాగే పరోపకారము, దాన ధర్మాలు కూడా చేస్తుంటారు. అలాగే వీరికి న్యాయ న్యాయాల మీద కూడా విచక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా న్యాయ అన్యాయాలు వీరైతే ఎప్పుడు కూడా వెనకాడరు చెప్పడంలో. అలాగే సాధారణంగా వీరు అందరికీ అబద్ధం అయితే చెప్పరు. హద్దు మీరిన వ్యసనాలు అయితే వీరికి అస్సలు ఉండవు. స్త్రీ వ్యామోహం కూడా అస్సలు ఉండదు. స్త్రీల పట్ల ప్రేమానురాగాలు ఉంటాయి. కానీ స్త్రీలు మాటలు పట్టించుకోరు. కుటుంబంలో భార్య పిల్లల పట్ల కూడా చాలా అనురాగంతో ఉంటారు ఈ రాశివారు. అలాగే పుబ్బా నక్షత్రంలో పుట్టిన వారు వీరికి విద్యావంతులు, వివేకవంతులుగా నిలబడతారు. వీరు సమయోచిత నిర్ణయాలు అయితే తీసుకోగలుగుతారు. నలుగురిని కూడా చాలా గట్టిగా సమర్థుల్లో ఉంటారు. నలుగురిలో కూడా నొప్పించక తాను ఒక పద్ధతిలోనే మధ్య మార్గాన్నే ప్రవర్తిస్తుంటారు. అంటే ఎవరిని కూడా నొప్పించరు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. వీరికి బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం కలిగి ఉంటారు. తనను పొగిడే వారినిపై ఎక్కువగా ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు. అందరితోనూ కలుపుగోలుగా ఉంటారు. వీరిని అన్ని వర్గాల వారి రంగాలకు చెందిన వారు కూడా ప్రముఖ స్నేహాలు కానీ, పెద్ద పెద్ద పరిచయాలు కానీ, పెద్ద పెద్ద పనులు కానీ వీరిపై చాలా సహజంగానే ఉంటాయి. సింహరాశి వారికి చెందిన వారు చాలా గట్టిగా రిజర్వ్డ్గాను, గాంభీర్యంగాను ఉండాలనుకుంటారు. కానీ ఉండలేరు ఒక్కొక్క సమయంలో. వీరి యొక్క రాశి అధిపతి రవి, అందువలన అటు నక్షత్రాధిపతి కూడా బగాదా దివ్యుడు కాబట్టి ఎంత వద్దనుకున్నా అపమార్గానికి ఒక్కొక్కసారి మళ్ళిస్తూ ఉంటాడు వీరిని మంచి మార్గానికి వెళ్ళాలనుకున్నా.
కానీ వీరు చేసే పనులు, చేయబోయే పనులు కూడా ఒక్కొక్కసారి చాలా చక్కగా ఉంటాయి. ఎప్పుడు కూడా మనసును బట్టి బుద్ధి ఉంటుంది. బుద్ధి ప్రభావం శరీరం మీద, ఆత్మ మీద ఎక్కువగా పడుతుంది వీరికి. అందువలన వీరు చాలా చంచలమైన స్వభావము. ముఖ్యంగా స్త్రీ మాటలను అస్సలు ఒక్కొక్కసారి పట్టించుకోరు. ఎవరు చెప్పినా తాను అనుకున్నదే ఖచ్చితంగా చెయ్యాలనైతే అనుకుంటారు. అలాగే ఉత్తర నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వారైతే మాత్రము ఈ జాతకులైతే విద్యాధికులనే చెప్పలేం. వీరు మంచి రంగు, మంచి రూపంతో ఆరోగ్యంగా కూడా ఉంటారు. కానీ వీరికి కొంచెం భయస్వరూపం ఎక్కువ, ధైర్య సాహసాలు తక్కువ. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏదైనా ఒక పనికి 10 సార్లు చేస్తుంటారు ఈ యొక్క ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు. వీరికి ఓర్పు ఎక్కువ, అధికంగా ఇతరులకు ఉపయోగపడుతుంటారు. వీరి సలహాలు ఇతరులకి ఎక్కువ లాభిస్తుంటాయి. వీరికి ఉపయోగపడవు వారి యొక్క సలహాలు. తన గురించి గొప్పగా చెప్పుకోవడం కూడా వీరికి అలవాటు లేదు. అలాగే మనసులో ఏమున్నా పైకి చెప్పుకోలేకుండా ఉంటారు. మనసులో ఏ విషయం దాగదు, పరోపకారం చేస్తూ ఉంటారు. ఈ జాతక వారికి సింహరాశి వారి మనస్తత్వం ఇప్పుడు దాకా తెలుసుకున్నాం కదా! ఇప్పుడు సింహరాశి వారి యొక్క జాతకము మే 18వ తారీఖున వీరికి ఏ విధంగా ఉండబోతుంది? వీరికి సాధారణ ఫలితాలు ఉన్నాయా? లేకపోతే మంచి అనుకూల ఫలితాలు ఉన్నాయా? వీరు చేయవలసిన పనులేంటి? చేయకూడని పనులు అనేది ఏంటో మనం వివరంగా ఈరోజు తెలుసుకుందాం. అలాగే వీరి జాతక పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు శారీరకంగా వీరికి చాలా మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి ఆరోగ్య విషయంలో. అలాగే చిన్ననాటి నుంచి కొంచెం చిన్న చిన్న ఆరోగ్య పరిస్థితులు అయితే ఈరోజు వీరికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. తలనొప్పులు కానీ, అలసట కానీ, ఒత్తిడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రాణాయామం కానీ, అలాగే యోగా కానీ, మెడిటేషన్ కానీ చేయాలి. అలాంటివి చేస్తే వీరికి చాలా మంచిది. అలాగే చదువుకునే వారికైతే మాత్రము ఈరోజు అంతగా మార్పు అయితే కనిపించదు. అలాగే వీరి జాతక రేఖలో అయితే మాత్రం కొద్దిగా రాసే దాంట్లో కానీ కొద్దిగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి ఈరోజు వీరు. అలాగే వీరు కొద్దిగా మానసిక ఒత్తిడిని, మానసిక ఇబ్బందిని అయితే మాత్రము కొద్దిగా చికాకులు, సమస్యలు అయితే కొద్దిగా కలిగించే వాళ్ళు అయితే ఎక్కువగా ఉన్నారు. పిల్లలలో అయితే తత్వంలో అయితే మాత్రం కొంత ఒక మార్పు కనిపించవచ్చు. వారి ప్రోత్సాహంగా ఉండడం అనవసరం అని కూడా చాలా మంది అనుకోవచ్చు. చదువు విషయాల్లో ఒక చురుకు మార్గోపదేశంగా ఇవ్వాలని కోరుకుంటారు. ఉపాధ్యాయుల పట్ల కూడా కొత్తగా సందేహాలను కానీ నివృపరుస్తారు. అలాగే వీరికి ధనపరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి అనేది అంతగా నిలకడగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది ఈరోజు. అప్పుల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. పెట్టుబడులు పెట్టే ముందు పూర్తిగా పరిశీలించి పెట్టాలి. ముఖ్యంగా అప్రతిష్టకు సీనుల్లో అప్రతిష్ట అంటే ఉపయోగపడిన స్కీముల్లో డబ్బు వీరు ఎక్కువగా పెట్టే అవకాశాలు ఉన్నవి. అందువలన వీరు ఆ డబ్బుకు పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే కుటుంబ విషయానికి వస్తే మాత్రము ఇంటి వాతావరణం చాలా సౌమ్యంగా ఉంటుంది. పెద్దల ఆశీస్సులు లభించగలవు. కుటుంబ సభ్యులతోటి చక్కటి అనుబంధం కొనసాగుతుంది ఈరోజు. స్నేహితులు లేదా బంధువులు చిన్న సమావేశాలు ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నవి. అలాగే భార్య దగ్గర కూడా ఒక మంచి గిఫ్ట్ కానీ, ఒక ప్రయాణం కానీ తీసుకెళ్లే అవకాశాలు, అలాగే టెంపుల్స్కి వెళ్ళి ఒక ఆధ్యాత్మిక సంతానంలో కూడా వీరైతే కొద్దిగా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే పిల్లల గురించి కానీ, భార్య గురించి కానీ చిన్నపాటి ఖర్చులు కూడా పెట్టే అవకాశాలు వీరు ఎక్కువగా ఉన్నవి. అందువలన ఈరోజు కొంచెం వీరు ఏదైనా కానీ డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్యాభర్తల సంభాషణలో కూడా వీరు శాంతం పాటించడం మంచిది ఈరోజు. చిన్న చిన్న విషయాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది ఈరోజు. అందువలన వీరు చాలా ఉదారంగా వ్యవహరించడం ద్వారా అనుబంధం మరింత బలపడుతుంది.
అయితే ఈ రోజైతే సింహరాశి వారికి మనమైతే మే 18నైతే మాత్రం వీరు ఈ పనులైతే చేయొచ్చు. ఒకటి ఏంటంటే దాతృత్వ పనులు, పుణ్యకార్యాలు చేయడం వలన శుభప్రదం. అంటే ఎవరికైనా అన్నదానం చేయడం లాంటివి, ఏదైనా ఒక దానం చేయడం లాంటివి కానీ, అలాగే పుణ్యకార్యాలు అంటే దేవుడి కటాక్షాలు కానీ, ఏదైనా పుణ్యం వస్తే పనులు చేయడం వల్ల వీరికి చాలా మంచిగా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు వీరి కుటుంబంతో ఎక్కువగా సమయం గడపాలి. అలాగే ఎక్కువ సమయం కూడా మీరు కుటుంబం ఇస్తే ఈరోజు మంచిది. శరీరానికి విశ్రాంతి ఇవ్వండి ఈరోజు. మీరు ఆలోచించిన నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోండి. పెట్టుబడుల వ్యవహారాల్లో రేపు ఏది చేసుకోవాలనేది ఒక ప్రణాళిక వేసుకోండి. పెద్దల సలహా తీసుకోండి ఈరోజు. అలాగే వీరైతే చేయకూడని పనులు ఏంటంటే ఈరోజు వీరు చాలా ప్రశాంతంగా ఉండాలి. కోపం అస్సలు ప్రదర్శించకూడదు. ఈరోజు వీరికి చిన్న చిన్న ఖర్చులు ఉన్నా కానీ ఆ ఖర్చులు ఎలా పెడుతున్నాం అనేది ఒక ప్రణాళిక ద్వారా చాలా జాగ్రత్తగా నియమ నిబద్ధతతోటి చాలా జాగ్రత్తగా చేయాలి. అనవసరమైన ఖర్చులు అనేది అస్సలు పెట్టకూడదు. అసలు వాటి జోలికి వెళ్ళకూడదు. అలాగే ఈరోజు బయట వారు ఇంట్లో వాళ్ళ సలహాలు తీసుకోవచ్చు కానీ బయట వారి సలహాలు అయితే అసలు తీసుకోకూడదు. అనుమానాస్పద వ్యక్తులు సలహాలు అయితే అస్సలు తీసుకోకండి. ఎందుకంటే అలా తీసుకోవడం వల్ల మీకు సమస్యలు అయితే వస్తాయి. మాటల్లో త్వరిత నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. ఏదైనా కానీ ఆచితూచి అడిగేస్తే చాలా మంచిది ఈరోజు మీకు. అయితే ఇవన్నీ సాధారణ ఫలితాలు మీకు ఈరోజు కొద్దిగా కలిగే అవకాశాలు ఉన్నవి. అలాగే ఈ యొక్క రాశి వారికి, సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నట్లయితే మే 19వ తారీఖున సోమవారం ఈరోజు వీరి యొక్క జాతక ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం మళ్ళీ. అలాగే వీరికి ఆరోగ్యంగా కానీ, ధనంలో కానీ, కుటుంబంలో కానీ చేయవలసిన పనులు, అలాగే వీరికి కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నవి. వాటి గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రోజైతే వీరికి ఆరోగ్యంలో అలసట కానీ, మానసిక ఒత్తిడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. పాత సమస్యలు తిరిగి ముంచుకొచ్చే సూచనలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈరోజు వీరికి. ఆహార విషయంలో నియమాలు పాటించాలి. గ్యాస్ట్రిక్, అజీర్ణ సమస్యలు అయితే వీరికైతే రావచ్చు. అలాగే ధనపరంగా చూసుకున్నట్లుగా అయితే మాత్రము వీరికి ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఆకస్మిక ధన వ్యయం జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అందువలన పెట్టుబడి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి వీరు. అందువలన వీరైతే మంచి డెవలప్మెంట్ అయితే అవుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లుగా అయితే ఈ యొక్క జాతక రేఖల వారికి మాత్రము మనం ప్రత్యేకించి ఈరోజు కుటుంబ సభ్యులతో చాలా తలకిందులు అయ్యే అభిప్రాయాల భేదాలు అయితే వీరికైతే ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. అందువలన వీరైతే మాత్రము చాలా అంటే చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఆ భేదాలు రాకుండా వీరైతే చూసుకోవాల్సిన అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సాధ్యమైతే స్నేహితులు కానీ, పెద్దలు కానీ వారికి ఉపయోగపడే పనుల్లో సహాయం చేయండి. ఈరోజు మీకు పరిష్కారం సాధ్యంగా ఉంటుంది. పిల్లల విషయంలో మీకైతే మాత్రం ఈరోజు ప్రత్యేకమైన సింహరాశి వారికి ఈరోజు శుభవార్తలు అయితే జరగవచ్చు. వారి నుంచి ఒక గుడ్ న్యూస్‌లు, ఒక మంచి వాటిల్లో మీకైతే రావచ్చు. అలాగే పిల్లల విషయంలో ఈరోజైతే మాత్రం కొత్త పరీక్షలలో కానీ, కొత్త పనులలో కానీ కొత్తగా వీరికైతే గురుబలం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి గురువు ప్రస్తుతానికి వీరి యొక్క స్థానంలో 10వ స్థానంలో ప్రయాణిస్తున్న వల్ల వీరికి కార్యసిద్ధి సామాజిక స్థానం అనేది కూడా ఎక్కువ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి.
అలాగే వీరికి భార్యాభర్తల పరంగా అయితే మాత్రము కొన్ని అనుమానాస్పదమైన పనులైతే ఈరోజు అయితే కొంచెం తగ్గుతాయి. వాళ్ళిద్దరి మధ్య బంధం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరైతే మాత్రం కొత్త ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కూడా వీరికైతే కనిపిస్తున్నాయి. అలాగే భార్య కూడా ఇతన్ని బాగా అర్థం చేసుకుంటుంది. వారి యొక్క మాటని గౌరవిస్తుంది. చాలా విశ్వాసంగా నడుస్తుంది. అలాగే వీరి జాతక రేఖలో గాని మ్యారేజ్ విషయాల్లో చూసుకున్నట్లయితే ఈ రోజు కొద్దిగా మ్యారేజ్ జరగదు అవ్వను అనుకున్న వారికి కూడా కొంచెం శుభవార్తలు వచ్చే అవకాశాలు ఉన్నవి. మీరు జరగదు అనుకున్న శుభకార్యాలు కూడా ముందుకు వచ్చే మార్గాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ రోజు వీరైతే మాత్రము కొద్దిగా ప్రత్యేకంగా సాయిబాబా లేదా శివుడి పూజ చేయడం అనేది చాలా మంచిది. తెలుపు లేదా పసుపు వస్త్రాలు అయితే ధరించడం చాలా మంచిది. వీరు ఈ రోజు చేయవలసిన పనులు ఏంటంటే ఏదైనా కానీ ఉద్యోగం ప్రారంభించాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, ఒక ప్రయాణం చేయాలన్నా కానీ ఈరోజు ఉదయం 9:15 నుంచి 11 గంటల మధ్య వీరైతే మంచి ముహూర్తం అయితే ఉంది. ఈరోజు ఆ ముహూర్తంలో వీరి కొన్ని పనులు చేయడం అయితే చాలా మంచిది. అలాగే తప్పనిసరిగా పాటించిన పనులు ఏంటంటే పెద్ద మొత్తంలో పెట్టుబడులు చేయడము, నూతన కాంట్రాక్టులు సంతకం చేయడము, వివాదాస్పద విషయాల్లో పాల్గొనడం అనేది వీరైతే అస్సలు చేయకూడదు. అలాంటి పనుల నుంచి పూర్తిగా తప్పించుకోవాలి. వీరికి గురుబలం అనేది 10వ స్థానంలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలు అయితే ఎక్కువగా ఇస్తుంది. ఉద్యోగ వ్యవహారాల్లో కూడా స్థిరత్వం కావాలి అనుకునే వారికి కూడా శ్రద్ధ అవసరం. అలాగే మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో కూడా కొద్దిగా విలువైన పనులు కూడా జరగబోతున్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మే 20వ తారీఖున వీరి యొక్క జాతకం అనేది మనకి అనుకున్న విధంగా కొద్దిగా ఎలా ఉంటుందనేది మనం చూసుకుందాం. ముందుగా సింహరాశి వారికి మే 20వ తారీఖున వారి యొక్క జాతకము ఆర్థికంగా, ధనపరంగా, కుటుంబ పరంగా వీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, అసలు పూర్తిగా వీరు ఏ పనులు, ఏ పరిహారం వలన వీరికి బ్రహ్మాండంగా ఉంటుందో మనం ఆ విషయాలు వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూసినట్లుగా అయితే ఈ యొక్క మే 20వ తారీఖున సింహరాశి వారికి ఈరోజు చాలా వరకు జాతక ఫలితాలు అయితే వీరికి కొంచెం పరిహారాలపై కూడా వీరికి విశ్లేషణ అనేది చాలా అవసరము. ఈరోజు వీరైతే చాలా వరకు అనుకూలంగానే ఉండాలి. ఉదయాన్నే లెగవగానే వీరికి కొన్ని ఆలోచనలు, అవకాశాలు అయితే చేయాల్సి ఉంది. ఆకుకూరలు, గోమాతకి ఆకుకూరలు పెట్టడం వల్ల వీరికైతే మంచి జరుగుతుంది ఈరోజు. అలాగే కుటుంబంలో ఇంట్లో చిన్నపాటి వాగ్వాదాలు జరిగే అవకాశాలు అయితే కొద్దిగా కనిపిస్తున్నాయి ఈరోజు వీరికి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఎవరో ఆరోగ్య సమస్యలు బాధపడే అవకాశం కూడా ఉంది. శాంతియుతంగా వ్యవహరించుకుంటే వీరికైతే చాలా మంచిది. అలాగే ఈరోజు వీరికి పని ఒత్తిడిలో కూడా వీరు చేయవలసిన పనులు ఆలస్యం కావచ్చు. అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశాలు ఉన్నవి. ఉద్యోగులతో కానీ సహోద్యోగులతో కానీ వీరికి కొన్ని నష్టాలు అయితే ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నవి. అందువలన వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. వీరికి ఏదైనా కానీ మధ్యాహ్నం 12:15 నుంచి 1:30 వరకు వీరు ఏదైనా ఒక పని చేస్తే వీరికైతే మంచిది. వీరు ముఖ్యంగా ఈరోజు నల్ల వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. అలాగే దక్షిణ ముఖంగా కూర్చొని పనులు చేయవద్దు ఈరోజు మీరు అసలు.
అలాగే వీరి యొక్క కుటుంబ పరంగా చూస్తే మాత్రము భార్యాభర్తల పరంగా చిన్న చిన్న వాగ్వాదాలు, చిన్న చిన్న ఇబ్బందులు జరిగే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల వీరికి చిన్న చిన్న నష్టాలు అయితే కొంచెం జరుగుతాయి. వీరి యొక్క జాతక రేఖలో మనం చూసుకున్నట్లయితే మనకి చదువుకునే వారికైతే మాత్రం ఈరోజు శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ వీరైతే చాలా మంచిగా నిలబడతారు. ఈ రోజు కొద్దిగా చిన్న చిన్న గొడవలు జరిగిన మిశ్రమంగా ఉంటాయి. ఆర్థిక ఫలితాలు చాలా బాగుంటాయి. ఏదైనా కానీ ఈ రోజు వీరికైతే మంచిది. అలాగే వీరికి కుటుంబ సమస్యలు కనుక ఉన్నట్లుగా అయితే మాత్రము ఈ యొక్క కొన్ని రెమెడీస్ అయితే ఈ 3 రోజులు చేసుకుంటే మంచిది. ముందుగా కుటుంబ జీవితంలో బాగుండాలంటే వీరు తులసి మొక్కకు నీళ్లు పోసి దానికి దీపం వెలిగించి ప్రశాంతంగా శ్రీరామ రామేతి రామ్ మనోరమే రమే రమో మనోరమే అనే మంత్రాన్ని 108 సార్లు అయితే వీరైతే జపించాలి. అలా జపించడం వల్ల వీరికి ఆ కుటుంబంలో జీవితం ప్రశాంతంగా ఉంటుంది. వీరికి పని ఒత్తిడిలో ఏదైనా కానీ సమస్యలు కనుక ఉన్నట్లయితే వీరు ఆంజనేయ స్వామిని దర్శించండి లేదా హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అలా చేయటం వల్ల మీకు ఈరోజు చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మీరు పశువులకి గింజలు లేదా ఆకుకూరలు పెట్టడం ద్వారా పాప విమోచనం జరిగి మీకైతే మంచి అయితే జరుగుతుంది. అలాగే మీరు ఈరోజు ఒక 11 మందికి అన్నదానం చేసినట్లయితే మీకైతే మంచి విజయం జరుగుతుంది. అలాగే సింహరాశి వారి జాతకం పరంగా బ్రహ్మాండంగా ఓం లక్ష్మీ నరసింహ ఓం నృసింహాయ నమః అనే మంత్రాన్ని కూడా 108 సార్లు గాన జపిస్తే వీరికి అనుకున్న పనులు ఖచ్చితంగా అద్భుతాలు అయితే వీరికైతే ఇస్తాయి. మేము చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి.